సాగుభూమి ఉన్న దూప దీప నైవేద్యాలకు నోచుకొని శ్రీ చెన్నకేశవ స్వామి అన్ని ఉన్నా అల్లుడు నోట్లో శని అనే చందంగా తయారైంది వీపన గండ్లలోని శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయం గ్రామంలో దేవాదాయ శాఖ అధీనంలో ఉన్న చెన్నకేశవ స్వామి ఆలయంలో చెన్నకేశవ స్వామి గత కొన్ని నెలలుగా ధూపదీప నైవేద్యాలకు నోచుకోకపోవడంతో పస్తులుండాల్సిన పరిస్థితి ఏర్పడింది ఆలయానికి సంబంధించి సాగు భూమి ఉండగా అందులో జూరాల కాల్వలో కొంతమేర కాల్వలు పోవడం వల్ల ఉన్న భూమిని కొందరు రెండు కార్లు యాసంగి రబీ పంటలకు సాగు చేసుకుంటున్నారు ఆలయంలో స్వామివారికి పూజలు చేసే బ్రాహ్మణుడు గత సంవత్సరం అనారోగ్యంతో మృతి చెందడంతో ఆనాటి నుంచి ఇప్పటి వరకు దేవుడికి దూపదీప నైవేద్యాలు పెట్టేవారు కరువయ్యారని గ్రామస్తులు వాపోతున్నారు గ్రామానికి సమీపంలో సర్వే నెంబర్లో ఆరు వందల అరవై తొమ్మిదిలో పదహారు పాయింట్ పంతొమ్మిది ఎకరాలు ఆరు వందల తొంభై తొమ్మిదిలో పదకొండు పాయింట్ ముప్పై ఎకరాలు ఏడు వందల్లో ఒకటి పాయింట్ మూడు ఎకరాల భూమి ఉండగా అందులో కొంత ఎకరాలు భూమిని దళితులు సాగు చేస్తుండగా మిగతా భూమిని గ్రామానికి చెందిన ఒకే కుటుంబానికి చెందిన కొందరు సాగు చేసుకుంటున్నారు గ్రామంలో నీటి సౌకర్యం ఉన్న పొలాలను కొందరు రైతుల నుంచి ఎకరాకు పదివేల రూపాయల చొప్పున కౌలుకు తీసుకుని సాగు చేసుకుంటున్నారు భూముల నుంచి వచ్చే ఆదాయంతో ఆలయానికి పూజారిని నియమించి ప్రతిరోజు ధూపదీప నైవేద్యం అందేలా చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులను కోరుతున్నారు మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఓనపర్తి తాలూకా శివార్లో గల ఎండోమెంటు ల్యాండు సగవే నెంబర్ ఆరు వందల అరవై తొమ్మిది పదహారు ఎకరాల పంతొమ్మిది గుంటలు సగవే నెంబర్ ఆరు వందల తొంభై తొమ్మిది పదకొండు ఎకరాల ముప్పై గుంటలు మొత్తం కలిపి ఇరవై తొమ్మిది నాలుగు ఎకరాలు నలభై నలభై సంవత్సరాల నుంచి ఒక పెత్తందారుల చేతుల పడింది ఒక కుటుం ఒకే కుటుంబంలో పడింది ఈ రోజు వరకు అక్కడ బాపగా మా అయ్యగారిని కానీ ఎవరిని నియమించలేదు దాంతోపాటుగా వాళ్ళని భయపెట్టి పంపించడం ఏ విధంగా చేయడానికి పోతే దాని దాని మీద వాళ్ళ మీద కేసులు పెట్టి రివర్సుల వాళ్ళ మీద ఏదైనా చిన్న హోల్స్ ఉంటే కేసులు పెట్టి వాళ్ళని లోపల నూకడం ఎవరు రాజకీయంగా ఎవరు ముందుగా ఉంటగా వాళ్ళ వాళ్ళ పార్టీలో పోయి కలవడం ఆ పార్టీని ఆ పొలాన్ని వాళ్ళ పక్కగా మా ఫర్ ఎగ్జాంపుల్ మంత్రికి ఉన్నాడు మంత్రికి ఎక్కడ ఎక్కడ గెలిస్తే అక్కడ పోతాడు మళ్ళీ ఇంకో హర్షవర్ధన్ రెడ్డి వస్తే హర్షవర్ధన్ రెడ్డి అంటే ఈ రకంగా ఎక్కడ పెత్తనం ఉంటే అటు పోయి ఆ పొలాన్ని సాగు చేసుకుంటూ మినిమం ప్రతి సంవత్సరం ఆరు లక్షల రూపాయలు మినిమం కవులు వస్తుంది ఆ కవులు ఉంటే వీపంగ అయ్యగారిని బాపంగ మన చెన్నకేశ్వర స్వామి టెంపుల్కు బ్రహ్మాండంగా పూజకు నిర్వహించే డబ్బుగా సమకూరుతుంది అతని సేఫ్టీ మొత్తం చూసుకోనికి అవకాశాలు ఉంటాయి ఆ యొక్క దేవాలయం చాలా పురాతనమైనది చాలా పవర్ఫుల్ దేవాలయం మంచి భక్తులు కూడా ఊర్లో మంచి హిందూ భక్తులు ఉన్నారు చాలా వరకు మంచిగా ఉండే టెంపుల్ నడవకుండా చాలా ఇబ్బంది పెడుతున్నాడు ఎవరు విలేజ్లో ఏ దాని గురించి ఏ మాట్లాడితే వాళ్ళ యొక్క లూఫోల్స్ తీసుకొని వాళ్ళ మీద కేసులు బనాయించడం గంగిగడ్డ అని చెప్పి ఏఈ రిటైర్మెంట్ ఎలక్ట్రికల్ ఏఈ గంగిగడ్డ అని చెప్పి అతను వాస్తవంగా ఫ్రాడ్ ఆయన జీవితమే ఫ్రాడ్ టోటల్గా ఫ్రాడ్ ఫ్రాడ్ అంటే ఫ్రాడ్ అటువంటి ఫ్రాడ్ మనిషి ప్రతి ఒక్కరి మీద పెత్తనం చేసి విలేజ్లో అమాయకులను అనగదొక్కుంటూ ఎలాంటి ప్రతి ఒక్క ఇబ్బంది పెట్టుకుంటూ ప్రతి వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటూ దౌర్జన్యంగా చేసుకుంటూ మంత్రిగా అండతో ఈ రోజు వరకు తీసుకొస్తున్నాడు దయచేసి అతను చేసిన నలభై సంవత్సరాల నుంచి చేసిన రికవరీ మొత్తం ఇప్పిస్తూ టోటల్గా అతని మీద కేసులు బనాయించి మా ఆ యొక్క అతని యొక్క కబంధ అస్తాల నుంచి మినిమం ఒక పదహైదు మంది రైతులకు ఒక ఉపాధి వస్తుంది ఒక రెండు ఎకరాల రెండు ఎకరాల పాటుగా ఇస్తే కూడా ఒక పదహైదు ఎకరాలు అంటే ముప్పై ఎకరాలు అంటే పదహైదు మంది రైతులు బతకడానికి అవకాశం ఉంది ఒక భూస్వామి మాత్రమే బతుకుతున్నాడు దాంతోపాటుగా బతకడమే కాకుండా టెంపుల్కి కూడా మంచి ఉపాధి కలుగుతుంది అయగాంగి వేయటానికి అవకాశం ఉంటుంది మా ఊరికి సుభిక్షంగా వెలగడానికి మంచి అవకాశం అని చెప్పి తెలియజేస్తున్నాను నా పేరు విప్రలా ఏమైందంటే దాదాపు మా దేవాలయ పొలాన్ని దాదాపు అరవై డెబ్బై ఏళ్ళ సది వాళ్ళు ఆక్రమించుకుంటున్నారు ఆక్రమించుకుంటే మధ్యలో ఒకసారి పది పదిహేను నెల కిందట హైకోర్టులు వేసి హైకోర్టులు వేస్తే మాకు ఇదే పొలం ఉందని ఆలోచించరు మీకు పొలాలు ఉన్నాయన్నీ ఆస్తులు ఉన్నాయని చెప్పి హైకోర్టులు వేసి మీరు అరువులు కానీ కొట్టేపించడం కొట్టేయించి ప్రజలు అందరూ ఏకమై దాదాపు మూడేళ్ళు ఆరు చేసుకున్నారు చేసుకున్న తర్వాత ఏమైంది అప్పుడు కూడా సహకరించిండు ఇప్పుడు మళ్ళీ ఏమైంది కృష్ణరావు అది ఒకటే కుటుంబానికి ఇస్తుండు అది కాదు సార్ అది పద్ధతి కాదు పేదోళ్ళకి అద్దమి అంటే ఒక్కసారి ఆలోచించండి ఆ మీరు కవులుకు చేసుకుంటున్నారు అంటే ఎవరు చేసుకుంటారు కౌలుకు వీళ్ళకి పొలం ఇస్తే వాళ్ళు మళ్ళీ పొలాలకు కవులు వేస్తున్నారు వాళ్ళు వాళ్ళు కవులు చేసుకున్న ఒక్కసారి ఆలోచించండి కవులు చేసుకుంటుంటే ఎక్కడగా చేసుకునేది వీళ్ళకి పొలం ఇస్తే ఎండోమెంటోళ్ళు వాళ్ళు కవర్ చేస్తున్నారు వాళ్ళు కవర్ చేసుకుంటే వాళ్ళు ఆదాయం తీసుకుంటున్నారు వాళ్ళు కష్టపడే తోళ్ళు కాదు వాళ్ళు ఏదో దోసుకొని తిరుగుట బయట కూడా తోళ్ళు కాబట్టి ఇప్పటికి మేము కోరేది ఏదంటే ఎండోమెంటు అన్ని తెలుసు వాళ్ళకు ఆఫీసర్లకు ఇప్పటికి చాలా చాలాపాటు ఊరికి వచ్చినప్పుడు ఊరంతా తరగద చేసి చుట్టుముట్టు చుట్టుముట్టాం అప్పుడు ఏం చెప్పారు మేము ఏం చేస్తాం అయ్యా ఇంకా చెప్పవు సార్ పేరు సార్ ఎందుకు మాట్లాడుతున్నాడు మాట్లాడుతున్నారు అసలు చేయడు కానీ ఎందుకు మాట్లాడుతున్నాడో కానీ మీ సార్ అడగండి మొత్తం ఆయన చేతిలో ఉంది ఆయన చేస్తేనే అవుతుంది లేకపోతే మీరు ఎన్ని ధర్నాలు చేయి ఏం చేసినా కాదు అని ఆఫీసర్లే చెప్తున్నారు కాబట్టి అదే ఆఫీసర్లు మళ్ళీ అలా కవర్కి ఇచ్చి మరి వీళ్ళకి పంచుకుంటున్నారా ఏందో మాకు కావాలి అందుకొరకు ఇప్పుడు కానీ ఈ పెద్ద ఎత్తున రాత్రి పొద్దున ఊర్లే రెండు మూడు ఐదు మంది ఏకపోయి ఆడ మీటింగ్ పెట్టుకొని మేము ఇంతమందిని పంపించారు ఎనిమిది మందిని పంపించిన వీడికి కాబట్టి ఈడ ఇస్తాం రే ఇలా ఈడ ఏదో ఒకటి చెప్పాలా మాకు ఈడ కాకపోతే మళ్ళీ చేస్తాం రేపు ప్రజావరలో పోయి ఆడపోయి ధర్రా చేస్తాం ఆడ కాకపోతే ఖచ్చితంగా సీఎం ఆఫీస్ గడికి పోయి ప్రజాభవన్కి ఆడపోయి ధర్రా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అందుకొరకు మాకు మా కోరిక అయితే సార్ కూడా ఒకసారి ఆలోచించి ఊరు మొత్తం కావాలన్నా ఆయన ఏయీగా ఉన్నాడు ఆయనకు కావాలన్నా ఒకసారి ఆలోచించి సార్ చేస్తాడని మేము ఆలోచిస్తున్నాం సంబంధించి దాదాపుగా ఒక పది పది సంవత్సరాల నుంచి వివాదం నడుస్తుంది గ్రామస్తులకి అక్కడ ఉన్న కౌల్దారులకు మధ్యన అంటే ఎవరైతే ఎంక్రోచర్స్ ఉన్నారో సంథింగ్ వాళ్ళు సిట్టింగ్ టెనెంట్స్ లాగా ఉన్నారు వాళ్ళు వాళ్ళకి గ్రామస్తులకు మధ్యన కొంత వివాదం ఉంది ఆ దేవాలయ దేవాలయం సంబంధించిన భూమి క్లియర్ కట్గా దేవాలయం సంబంధించిన దాదాపు ముప్పై ఐదు ఉన్న ముప్పై ఏడు ముప్పై మూడు ఇరవై తొమ్మిది చిల్లర సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి ఆయన మళ్ళా ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి మళ్ళా ఎలాంటి చూపించకుండా బ్రీఫ్గా ఒకసారి వెరిఫై చేస్తాం మళ్ళీ ఒకసారి ఏదో జడ్జిమెంట్ కూడా ఉంది మాకు క్లియర్ కట్గా ఎండోమెంట్ ఇదే వీళ్ళు వాళ్ళకి ఎటువంటి రైట్స్ లేవు అనేది గ్రామస్తుల వాదన ఆ జడ్జిమెంట్ కూడా తీసుకొని ఒకసారి క్లియర్ కట్గా తీసుకొని ఉన్నతాధికారులకు పంపించడం జరుగుతుంది ఇట్లా ఉందని దీనిపైన ఎటువంటి యాక్షన్ తీసుకోవాలనేది ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు దాని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం వాళ్ళ ఆదేశాల మేరకు విత్ విత్న్ విత్ ఇన్ టెన్ డేస్ టు ఫిఫ్టీన్ డేస్ లోపల మేము రిపోర్ట్ పంపించేస్తాం కమిషనర్ గారి డైరెక్షన్స్ ఏమి ఇస్తే దాని ప్రకారం మేము నడుచుకుంటాం వివాదం అయితే చాలా రోజుల నుంచి నడుస్తుంది ఇది గ్రామస్తులకు అక్కడ పూజారు లేడు అనేది ప్రధానమైన వాదనెన్స్ ఎందుకంటే నైవేద్యం ఇవ్వాలనుకుంటే ఏమైతుందంటే దూపదీప నైవేద్యం ఇవ్వాలనుకుంటే ల్యాండ్ ఉండకూడదు ఆ టెంపుల్కి కాబట్టి ఈ టెంపుల్కి ల్యాండ్ ఉంది కాబట్టి దుపదేవి అయిపోయింది దేం కింద మనం అర్చకుని నియమించే పరిస్థితి లేదు ఎంతసేపు ఉన్నా ఈ దేవాలయం భూముల ద్వారా వచ్చే డబ్బుల ద్వారానే అక్కడ అర్చకుని నియమించుకొని ఆ దేవాలయాన్ని నడుపుకోవాల్సిన అవసరం ఉంటుంది అన్నమాట పదిహేను రోజుల లోపల మ్యాక్సిమం కమిషనర్ ఆర్డర్స్ని బట్టి దాన్ని ఏం చేయాలనే దాన్ని వాళ్ళ డైరెక్షన్స్ బట్టి కదా